అది ఆఫ్ చేస్తే పైకి ట్యాంక్ పోతాయి.
పోతున్నాయి, నిండింది అది.
ప్రవీణ్, అది ఆఫ్, అది అటు తిప్పు, అటు సైడ్ తిప్పు, పైకి వెళ్తాయి వాటర్.
ఫస్ట్ వీడియో పడ్డదా లేదా?
ఈరోజు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి మా గ్రామంలో యేసుక్రీస్తు శిష్య మందిరం వారికి గత పదిహేను రోజులు పదిహేను రోజుల క్రితం మేము ఎలక్షన్లో వచ్చినప్పుడు మాకు ఈ ప్లంబింగ్ సంబంధించి వాటర్ కనెక్షన్ కానీ ట్యాంక్ ప్రాబ్లం ఉందని మా దృష్టికి తెచ్చినారు. మేము కూడా ఎలక్షన్లు అయిపోయినాక ఓటమితో ఇబ్బంది పడకుండా ఇచ్చిన మాట ప్రకారం నిన్నటి రోజున దీనికి సంబంధించిన అన్ని ఫిట్ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, గతంలో ఇక్కడ ఉన్న నాయకులు ఓడినా గెలిచినా ఇక్కడనే ప్రజలకు సేవ చేస్తా అని చెప్పినా ఖచ్చితంగా ఇప్పుడే చెప్తూ ఇప్పుడు కూడా చెప్తున్నా. నేను గత మూడు సంవత్సరాల క్రితం స్థాపించిన మా నాన్నగారి పేరు మీద రోమా లక్ష్మణ్ ఫౌండేషన్ అని గత మూడు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నా. మొన్నటి రోజున కూడా వీళ్ళు అడిగిన వెంబడే మీరు వెళ్ళి తెచ్చుకోండి, ట్యాంక్ కానీ పైప్ లైన్ కానీ ఏది కూడా ఇస్తాను మాట ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ చర్చికి కానీ గ్రామ ప్రజలకు కానీ అవసరాల దృష్ట్యా ఖచ్చితంగా సహాయ సహకారాలు చేయడంలో మా రోమా లక్ష్మణ్ ఫౌండేషన్ మా నాన్నగారి పేరు మీద స్థాపించిన ఎప్పుడు కూడా ముందుంటుందని గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రూరల్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు వకలబరం శ్రీనివాస్ గారికి, మాజీ ఎంపీటీసీ బొడ్రాములు శంకరరావు గారికి, అలాగే నూతన ఎన్నికైన పాలకవర్గం వార్డు మెంబర్స్కు, చర్చి పాస్టర్ గారికి అందరికీ పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తూ, నూకలమర్రి అంటేనే చైతన్యవంతమైన ఊరు కాబట్టి ఇచ్చిన మాట తప్పడం అనేది మా కుటుంబం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, గ్రామ అవసరాల దృష్ట్యా ఏది ఉన్నా సుతా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా ఫౌండేషన్ పక్షాన కావచ్చు, లేదంటే పార్టీ పక్షాన కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి ఈ చర్చికి వచ్చినప్పుడు గత ఎలక్షన్లో మీకు మాకు బోరుగా బోరు కావాలని కోరగా గెలిచిన వెనువెంబడే ఇక్కడున్న రూరల్ నాయ అధ్యక్షుడు వాకలబన సీనన్న గారి ఆధ్వర్యంలో ఆ రోజు బోరు వేయడం జరిగింది. బోరు వేసినప్పటికీ ఇక్కడ బాత్రూమ్ ఉంది కానీ దీనికి సంబంధించిన పైప్ లైన్ ఇబ్బంది ఉంది, మాకు పైప్ లైన్ కావాలన్నప్పుడు వెంటనే మేము స్పందించి ఇది ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాదు ఎప్పుడున్నా కూడా నా వంతుగా ఊరికి సేవ చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటానని తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన చర్చి బృందానికి కానీ పాస్టర్ గారికి క్రైస్తవ బిడ్డలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన నూకలమర్రి గ్రామంలో మరి ఏదైతే జాన్ పాస్టర్ ద్వారా నడుస్తున్నటువంటి ఈ చర్చికి సంబంధించినటువంటి అవసరాలు అయితే ఏవైతున్నాయో, మొట్టమొదటిసారిగా నీటికి సంబంధించినటువంటి అవసరము మరి అప్పుడు మన వేములవాడ రూరల్ మండల్ అధ్యక్షులైనటువంటి మరి శ్రీనివాసు తెలుపగానే మరి బోరు వేయించడం జరిగింది గౌరవ శాసనసభ్యుల మాట మీద. అదేవిధంగా ఇప్పుడు సరే నూకలమర్రిలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి తన తండ్రి గారు అయినటువంటి రోమల్ లక్ష్మణ్ పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అది ఏదైతే అనాథలైనటువంటి స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకు పుస్తకాల నుంచి మొదలుకుంటే అనేకమైనటువంటి అవసరాలు తీరుస్తూ గ్రామముల ఏదేది ఉందో పూర్తిగా నూకలమర్రి బిడ్డగా ఈ నూకలమర్రి గ్రామానికి నా వంతుగా మరి అన్ని రకాల అభివృద్ధిలో భాగస్వామిని కావాలని చెప్పి ఒక ఆలోచన కొద్దీ కార్యక్రమాలు చేస్తూ మరి మొన్న జరిగినటువంటి స్థానిక ఎలక్షన్లలో మరి ఈరోజు పూర్తి స్థాయిలో ఈ గ్రామానికి సేవ చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మరి నిలబడ్డటువంటి మరి రోమాల ప్రవీణ్కు మరి మన ప్రజలు మరి ఎవరైతే ఈ గ్రామానికి సేవ చేసేటువంటి గుణం ఉంది, ఎవరైతే చే సేవ చేయగలుగుతారనేది కూడా గుర్తించకుండా మరి కొందరు మాత్రము మరి మనం అనుకున్న రీతిలో మనకు సహకరించలేకపోయినరు. అయినప్పటికీ కూడా గెలుపు ఓటములు అనేటి సహజం. గెలిచినా ఓడినా నా కర్తవ్యాన్ని నేను నెరవేరుస్తా అని చెప్పి ఇప్పటి వరకు కూడా మళ్ళీ రోజు పైప్ లైన్ ద్వారా మన చర్చికి మరి ఈ పని కూడా చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈరోజు కాకుండా రేపైనా రేపు గ్రామ ప్రజలు అంటే గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతిస్తూ కూడా రేపు కూడా ఇంకా జరుగుతున్నటువంటి జరిగ జరగబోయేటువంటి కార్యక్రమాలు ఏమైనప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి చేయి జారిపోయిన తర్వాత మనం బాధపడితే ప్రయోజనాలు కూడా ఉండవు. కాబట్టి మనకు చేతుల అవకాశం ఉన్నప్పుడు ఏ మొక్కను పెంచుకోవాలి, ఏ మొక్కను మనం సాదుకోవాలన్నటువంటి ఆలోచన మీద కూడా గ్రామ ప్రజలు ఆలోచించాలి. నూకలమర్రి గ్రామం అనేది ఒక చరిత్ర చరిత్ర గల ఊరు. ఈ ఊరు ఈ ఊరుకు ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉన్నటువంటి ఊరు కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా ఆ గుర్తింపును మర్చిపోవద్దని కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మరి ఏదైతే మరి ఈ చర్చికి సంబంధించినటువంటి మరి దేవుని బిడ్డలు, దాంతోపాటు గ్రామంలో సంబంధించినటువంటి మొన్న ఎన్నికైనటువంటి వార్డు మెంబర్సు, మరి ఈ గ్రామంలో అని అన్ని అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన రూరల్ మండల అధ్యక్షుడైనటువంటి వకలవర్ణ శ్రీనివాస్ గారు, ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి క్రైస్తవ సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నూకలమర్రి గ్రామం లోపల యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి సంబంధించినటువంటి బోరుకు మరి ఏదైతే పైప్ లైన్ వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసినటువంటి రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి ప్రవీణ్ గారికి, అదేవిధంగా ఈ చర్చి పాస్టర్ అయినటువంటి పాస్టర్ గారికి, అదేవిధంగా చర్చిలో ఉన్నటువంటి సభ్యులందరికీ, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ, మరి నూతనంగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు పెద్దలు ఆది సీనన్న గారు చర్చికు సందర్శించిన సందర్భంగా చర్చి సభ్యులందరూ కోరిన వెను వెంటనే ఇక్కడ ఒక బోరు కావాలని, ఈ ఊరుకు చాలా దూరాన ఉన్నది కాబట్టి దీనికి నీటి వసతులు లేదని చెప్పి చెప్పగానే వెను వెంటనే స్పందించి ఇక్కడ బోరు వేయడం జరిగింది. నిన్నటి రోజు ఏదైతే డిసెంబర్ ఇరవై ఐదో రోజు తారీఖు నాడు మరి యేసుక్రీస్తు పుట్టిన సందర్భంగా వీడ్కోలుకు మమ్మల్ని ఆహ్వానించి మరి కార్యక్రమం లోపల మరి మాకు ఈ నీటి వసతి బోరున్నది కాబట్టి దీనికి పైప్ లైన్ ట్యాంక్ కావాలనగానే మరి ప్రవీణ్ గారు స్వచ్ఛంద సంస్థ నుంచి ముందుకొచ్చి నేను మీ ఇది తప్పకుండా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగానే వారు ఈ గత రెండు మూడు రోజులు పట్టిన ఇట్టి కార్యక్రమాన్ని మరి చేపట్టినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పటికైనా ప్రజలు ఏదైతే మంచిని కోరుకొని ప్రజల సేవ చేసేవారిని స్వచ్ఛందంగా ప్రజల కోసం ఆర్థికంగా కానీ మాటపరకంగా కానీ సహాయం చేసే వ్యక్తులను మరి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇవాళ ప్రజా తీర్పును తప్పకుండా మనం గౌరవించాలి. ఆ గౌరవం ప్రకారంగానే మేము మెదులుతామని తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో పట అభివృద్ధి లక్ష్యంగా పెద్ద గౌరవనీయులు ఆది సీనన్న గారు అభివృద్ధి లక్ష్యంగా అన్ని మతాలను సామరస్యానికి పా కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరికీ మరి ఏది ఇబ్బందులున్నా తప్పకుండా తీర్చే దిశగా పనిచేస్తామని, అదేవిధంగా ఇంకా గ్రామం లోపల కూడా అభివృద్ధి కార్యక్రమాల లోపల కూడా మరి రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ గారు మరి ముందుండాలని, దానికి తప్పకుండా మా యొక్క సహ సహకారాలు ఉంటాయని, అదేవిధంగా రాబోయే రోజుల లోపల మరి గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోయేటువంటి మరి పెద్దలు గౌరవ విప్పైనటువంటి సీనన్న గారి మరి ఆశీస్సులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకుపోతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ఈ యొక్క యేసు మందిరంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్వీట్ స్వీట్
ఏది దాన్ని ఏంది
ఖచ్చితంగా మేము వెళ్తాను
పైన
ఇక్కడ ముంగట ఓకే.
వెన్నంటి ఉంటాం.
జానింగ్ అక్కడ ఒకటి ఉందా?
నాన్న.